ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నిశ్చయంగా నీ జీవితంలో ఒక మార్పు జరుగుతుంది తల్లి ఈరోజు రాత్రికి. తప్పకుండా నీ బాబా చెప్పే మాటలు వినమ్మా అని చెప్పి బాబా గారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబా గారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. బిడ్డా, నా మాటలు నమ్మకంతో విను. నీ జీవితంలో ఈరోజు రాత్రికే ఒక అద్భుతమైన మార్పు కలిగిస్తానమ్మా. ఇదంతా జరుగుతుందా బాబా, నా జీవితంలో కూడా ఒక అద్భుతం అనేది జరుగుతుందా అని ఆశ్చర్యపడవద్దు. అంత విరక్తి చెంది ఉండావు బిడ్డ. నా లైఫ్లో కూడా ఇప్పటి వరకు జరగంది ఇక జరుగుతుందా అని ఒక ఆతురతతో ఎదురు చూస్తున్నావు. తప్పు ఏమీ లేదమ్మా. ఇంతవరకు వచ్చిన శోధనలన్నింటినీ తట్టుకొని నిలబడ్డావు. అది నీ బాబా చూస్తూనే ఉన్నాను కదా తల్లి. ఏంటి బాబా అవన్నీ చూస్తున్నావా అంటే, చూసి ఊరుకుంటున్నానని కాదమ్మా, నీ శోధనలన్నింటినీ నేను చూసుకుంటాను అని అర్థం. నా బిడ్డవైన నువ్వు నన్ను ఎప్పుడూ తలుచుకుంటూ ఉంటే నీ సమస్యలన్నీ తీర్చటం నా బాధ్యతే కదా. నేను చూసుకుంటాను కదా. నా బిడ్డ ఆనందంగా ఉండటమే కదా నేను చూసుకోవాల్సిన ముఖ్యమైన పని. నువ్వు దిగులు పడకు, నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తున్నాను. నన్ను గట్టిగా పట్టుకో బిడ్డ, నేను కూడా నిన్ను వదలనమ్మా. ఎప్పుడూ కూడా నీ చెయ్యి వదలకుండా పట్టుకుంటాను. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీ చెయ్యి వదులుతానా చెప్పు. నీకోసం వెన్నెల వసంతాన్ని పట్టుకొని కాచుకొని కూర్చున్నానమ్మా. నీ జీవితంలో నువ్వు మంచి స్థాయిలో నిలబడతావని ఖచ్చితంగా చెప్తున్నాను. నీ కళ్ళకు ఒక కారు మొబ్బ కమ్ముకునింది, అందువల్లే నన్ను చూడలేకపోతున్నావమ్మా. ఇవన్నీ తొలగిపోయి సంతోషంగా ఆనందంతో మనిద్దరం కూడా ఆ ఆనందాన్ని పంచుకుందాం. కొంచెం ఆ కారు మబ్బు తొలగనివ్వమ్మా. కష్టంతో కన్నీటితో కుమిలిపోతున్న నిన్ను ఎదురు చూడని ఆనందంతో నిన్ను తడిచి ముద్ద చేయబోతున్నాను బిడ్డ. నీ తండ్రిని అయిన నేను తప్ప నీకు ఇంకెవరున్నారు చెప్పు. నిజమైన ప్రేమ కోసం, అభిమానం కోసం ఆరాటపడుతున్నావు కదమ్మా. ఒక్కొక్క నిమిషము నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు కదా, మంచి జరగకుండా పోతుందా అని కాచుకుని కూర్చున్నావమ్మా. ఏదో ఒక దారి దొరకకుండా పోతుందా అని ఎదురు చూస్తున్నావు కదా. అవును, అలా ఏమీ జరగటం లేదు. నేను తప్ప నీకు ఇంకెవరున్నారమ్మా.
నీకు మంచి చేయాలనే నా ఆరాటం. నీకు నేను తప్ప ఇంకెవ్వరూ లేరనే నేను నీకు తోడుగా ఉన్నానమ్మా. నీకు నేను మంచే చేస్తానని నీకు తెలుసు కదా. నే నమ్ముకొని నేను నీకు మనసారా చేస్తానని ఎదురు చూస్తున్నా నీకు చేయకుండా ఇంకెవ్వరికి చేస్తాను చెప్పు. నన్ను గురువుగా అనుకొని సాధారణంగా ఎవ్వరూ కన్నీళ్లు పెట్టరమ్మా. ఎంత పెద్ద సమస్య అయినా సరే నా బాబా ఉన్నారు అనే ధైర్యంగా ఉంటారు. కానీ నా బిడ్డవైన నువ్వు ఇలా దిగులు చెందవచ్చా చెప్పు? నీకు ఎల్లవేళలా నేను తోడుగా ఉంటాను. నీ తండ్రిని బిడ్డ నేను. ఈ కష్టాల నుంచి నిన్ను దూరం చేసి నీకు ధైర్యంగా ధైర్యం చెప్పి నీ వెంటే ఉండటమే నా పని బిడ్డ. నా కరుణ చూపు నీ మీద పడే సమయం ఇది. నా కరుణను నువ్వు పొందబోతున్నావు తల్లి. ఇక నుంచి నీ జీవితం రంగులమయంగా మారబోతుంది. నీ జీవితాన్ని ఇక రంగులమయంగా మార్చి అతిపెద్ద మార్పు అనేది చూపిస్తాను. ఎందుకంటే నాకు కూడా నా సొంతం అని చెప్పడానికి నువ్వు తప్ప నాకు ఇంకెవ్వరూ లేరు కదా. నాకు నా బిడ్డల గెలిపే ముఖ్యం. నా బిడ్డల ఆనందమే నాకు సంతోషం తల్లి. నీ కష్టాలు తీరే కాలం వచ్చింది. నీ జీవితానికి, నీ కుటుంబానికి నీకు నేను తోడుగా ఉంటానమ్మా. నీ జీవితంలో కూడా మంచి మార్పు వస్తుంది. నీ జీవితానికి ఒక అద్భుతమైన మార్పు తెప్పిస్తానమ్మా. నీ జీవితంలో ఆనందం కూడా వస్తుంది. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి బాబా అంటే అతి త్వరలోనే జరుగుతాయమ్మా. ఈ అద్భుతాలన్నీ కూడా అతి త్వరలోనే చూస్తావు బిడ్డ. నమ్మలేని అద్భుతాలు నీకు చూపిస్తాను తల్లి. ధన్యవాదాలు బాబా అంటూ నన్ను వెతుక్కుంటూ వస్తావు. నీ ఆనంద కన్నీరు చూడడానికి నేను నీ తండ్రిని ఆరు కళ్ళతో ఎదురు చూస్తున్నానమ్మా. అతి త్వరలో నువ్వు నా దగ్గరకు వస్తావు కదా, నీ ఆనందాన్ని నాతో పంచుకుంటావు కదా బిడ్డ. ఇది జరుగుతుంది అని నమ్ము. నీ బాబా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.